మనల్ని ఏం చేశాడు? ప్రేమించాడు. ప్రభు మనల్ని ప్రేమించి ఓ పరిమళ సువాసనగా ఉండాలి అని తనను తానే అప్పగించుకున్నాడంట. మరి మనం ఏం చేస్తా ఉన్నాం? మనం ఎవరికి అప్పగించుకుంటున్నాం? కొంతమంది లోకానికి అప్పగించుకుంటాం, ఇంకొంతమంది మనం వేటికి అప్పగించుకుంటున్నాం? ప్రభు మరణానికి అప్పగించుకున్నాడండి, నీ కొరకు నా కొరకే. ఎందుకో తెలుసా? అది ఆయన మన మీద చూపించిన ప్రేమ. మరణించేంత ప్రేమ ప్రభువులో ఉంటే ఏమండి, 52 ఆదివారాలు మందిరానికి వచ్చేంత ప్రేమ లేదా మనలో? సంవత్సరానికి ఎన్ని ఆదివారాలు అండి? 52 ఆదివారాలు కదా. 52 ఆదివారాల్లో మనం దేవుని మీద ప్రేమ కలిగి దేవుని సన్నిధికి వచ్చేంత ప్రేమ లేదా? నీ కొరకు ప్రాణాన్ని కూడా పెట్టే అంత ప్రేమను చూపించగలిగిన దేవునికి నీ చెయ్యిని అప్పగించుకునేంత ప్రేమ లేదా? ఒక ఆదివారం ఖాళీ చేసుకునేంత ప్రేమ లేదా?